హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ. సత్యనిష్ఠుడు ఆసీనుడై ఉండగా అక్కడికి ఒక వృద్ధుడు ఒక అతను వచ్చాడు. వచ్చి, అయ్యా గురువుగారు, మీరు యోగ సాధన కూడా సాధన చేశారంట కదా, ఆ సాధనలో ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటివి సాధన ఏమన్నా ఉందా అని అడిగాడు. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన ఎందుకు లేదు, ఇంతకీ ఏమి మీ సమస్య అని అడిగాడు సత్యనిష్ఠుడు. అయ్యా, నాకు చాలా కాలంగా ఈ మెడ నొప్పిగా ఉంది, మెడ వెనుక భాగాన వైద్యులు కూడా చెప్పారు, ఏదో ఎముకలు అరిగిపోయాయి అని అన్నారు. వాళ్ళు ఏదో కొన్ని మెడకు ఒక పట్టీలాగా ఇచ్చారు, మందులు కూడా ఇచ్చారు, వాడుతున్నాను. మన యోగ సాధనలో ఏదైనా మార్గం ఉందా అని అన్నారు. అందుకు సత్యనిష్ఠుడు, ఆయన ఉంది, ఇక్కడ ఈ యొక్క స్వాత్మారామ యోగ యూట్యూబ్ ఛానల్ అనే ఇందులో యోగా ఆసనాలు కూడా చెప్పబడి ఉన్నాయి. ఏ సమస్యకు ఎలాంటి ఆసనాలు కూడా చెప్పబడి ఉన్నాయి. మీతో ఎవరు వచ్చారు అని అడిగాడు. ఆయనతో కూడా ఆయన కుమార్తె కూడా వచ్చింది. ఆమెను రమ్మని చెప్పారు సత్యనిష్ఠుడు. అమ్మ ఇలా కూర్చో, ఈ యొక్క స్వాత్మారామ యోగ వ్యవస్థలో మీరు యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేస్తే SvatmaramaYoga Nivas అని ఓపెన్ చేస్తే మీకు అందులో మీ సమస్య తగినటువంటి ఆరోగ్య సమస్యలు ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించి ఆసనాలు, ప్రాణాయామము ఎలా చేయాలో కూడా చెప్పబడి ఉంది. మీరు అది అందులో చూసి దానిని తగిన విధంగా మీరు నేర్చుకోవచ్చు, సాధన చేయవచ్చు. అయితే ఇప్పుడు మీ తండ్రి గారికి మెడ నొప్పి అంటున్నారు. అంటే దీనిని ఆంగ్ల పరిభాషలో స్పాండిలైటిస్, సర్వికల్స్పాండిలైటిస్ అని అంటారు. అంటే స్పాండిలైటిస్ అంటే మె మెడ వెనుక మనకు ఏడు ఎముకలు చాలా మెత్తనివి ఉంటాయి. దానికి అంటిపెట్టుకుని నర నర్వస్ సిస్టమ్ అంటే నరాలు కేంద్ర నాడీ మండలం నుంచి నరాలు అలా వ్యాపిస్తూ ఉంటాయి. ఇలా వ్యాపించి ఉన్నటువంటి ఆ నాడీ మండలము మనకు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు అది అనేక కారణాలు కావచ్చు. ఈ సెర్వికల్ రీజన్లో అంటే మెడ మెడ పైన ఒకటి నుంచి ఏడు వరకు ఏడు వెన్నుపూసలు ఉంటాయి. దీన్ని సెర్వికల్ రీజన్ అంటారు. ఈ సెర్వికల్ పాయింట్లో ఏదైనా నరముల వాపు, నరముల ఒత్తిడి, ఎముకల్లో ఏదైనా చిన్న చిన్న సమస్యలు, అంటే ఎముకకు ఎముకకు మధ్యలో మెత్తని కండర పదార్థం ఒకటి ఉంటుంది, అవి అది బలహీనపడ్డం కానీ అనేక కారణాలు కావచ్చు. దానివలన అక్కడ నొప్పి వస్తుంది. అది సి వన్ సి సెవెన్ మధ్యలో ఎక్కడొచ్చిందో అది వైద్యులు చెప్తారు. అది తెలుసుకున్నాక మనం యోగ సాధన ప్రారంభించాలి. ఈ యోగ సాధనలో ముఖ్యంగా మెడ సమస్య అనేది చాలా ఇబ్బందికరమైనది. ఇది అనేక సమస్యలకు కూడా దారితీయవచ్చు. ఈ మెడ నొప్పి అనే భుజాలకు సంబంధించి కూడా వస్తుంది. అక్కడ ఎందుకంటే అక్కడి నుంచి నరాలన్నీ కూడా ఈ శరీరానికి వ్యాపిస్తాయి. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడీ మండలాలు ఉన్నాయి. కానీ ఈ మెడ అంతా కూడా మన కేంద్ర నాడీ మండలం నుంచి వెనక్కి వస్తుంది, వెనకంతా వ్యాపిస్తూ ఉంటుంది. అను ఇప్పుడు అక్కడ మెడ భాగంలో సి వన్ సి సెవెన్ అంటే సర్వికల్ ఒకటి నుంచి సర్వికల్ ఏడో వెన్ను పూసల మధ్యలో ఎక్కడ ఏదైనా చిన్న వాపు లేదా ఒత్తిడి ఇలా గురి గురైనప్పుడు అది కుడివైపు ఉంటే కుడి చేయికి ఎక్కువగా నొప్పి లాగుతూ ఉంటుంది, ఎడమ వైపు ఉంటే ఎడమ చేయి గట్టిగా లాగుతూ ఉంటుంది. ఇలా ఇది యొక్క సమస్య అనేది అందరికీ సర్వసాధారణంగా ఉంటుంది అరవై దాటితే. అందులో ఎక్కువ ముందు కొంగి పనులు చేసే వాళ్ళకి ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏమంటే అతి ముఖ్యమైనది ఒత్తిడి. అంటే ఇంట్లో ఏదైనా సమస్యలు, మానసిక సమస్యలు లేదా ఇంకా వేరే ఇతరులకు సంబంధించి ఏదైనా కానీ, ఊర్లో ఎవరైనా మీ గ్రామంలో ఎవరైనా భయపెట్టడమో లేకంటే ఏదైనా లాక్క తీసేసుకోవడమో ఇలా అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు మనసు బాగా ఒత్తిడికి గురవడం వల్ల మెదడు, ఆ మెదడు ఒత్తిడికి, మనసు అంటే ఆలోచనలు, ఆలోచనలు ఒత్తిడికి గురైనప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క కేంద్ర నాడీ మండలంలో ఉంటే మెదడు కానుకున్నటువంటి అవి అవి కొన్ని సరైన క్రమరీతిలో రక్త ప్రసరణ సరిగ్గా అందలేకుండా అక్కడ ఈ యొక్క సమస్య ప్రారంభమవుతుంది. ఏదేమైనా ఇప్పుడు ఒక పుస్తకము పెన్ను పెట్టుకోమా, నేను కొన్ని ఆసనాలు చెప్తాను. ఈ ఆసనాల్ని నీవు సాధన చేసి నేను మీ తండ్రి గారి దగ్గర కూడా సాధన చేపించి దీనిని ప్రతినిత్యం చెప్పిన రీతిలో క్రమం తప్పకుండా చేస్తే కొంతకాలానికి ఒక నెల రెండు నెలల వరకు లోపలనే దీని యొక్క సమస్య తగ్గే అవకాశం ఉంది. కనుక నీవు ఇప్పుడు నేను చెప్పేది రాసుకో తల్లి అని అన్నాడు సత్యనిష్ఠుడు.
అప్పుడు ఆమె వెంటనే ఒక చిన్న పుస్తకం కూడా తెచ్చుకుంది. అందులో కలం కూడా ఉంది, పెన్ను పెన్ను పట్టుకుంది. మొట్టమొదట కూర్చోవడం వల్ల చక్కగా కూర్చోవడం నేర్చుకోవాలి. వెన్నెముక చక్కగా తొంభై డిగ్రీలు నిలబెట్టి కూర్చోవాలి. అలా కూర్చోలేని వాళ్ళు గోడ కానుకొని కూడా చేయొచ్చు. ఈ గోడ కానుకొని మొదట్లో కొన్ని మెడకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయవచ్చు. మొట్టమొదట ఈ యొక్క తలను తిప్పడం, కుడివైపుకి ఎడం వైపుకి ఇలా మెల్లగా బాగా శ్వాస తీసుకొని కుడివైపు తిప్పి ఇక్కడ ఒక ఐదు మార్లు బ్రీతింగ్ చేయటం. మళ్ళీ మెల్లగా గాలి తీసుకుంటా ఇలా తిప్పి మళ్ళీ శ్వాస విడిచిపెడుతూ ఇలా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత అక్కడ కూడా ఐదు మార్లు శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకొని విడిచిపెట్టాలి. తర్వాత మెల్లగా వెనక్కి ఒక ఐదు మార్లు. ఈ మూడు మొదట ఒక ఐదు మూడు నాలుగు రోజులు సాధన చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు అతి చిన్న చిన్న ఆసనాలు చెప్తాను, వాటి పేర్లు రాసు. మొట్టమొదటిది ఒక్కరాసనము, అందులో ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో ఉంది ఒక్కరాసనం. ఈ ఒక్కరాసనము క్రమరీతిలో కూర్చొని వెన్నెముకను తొంభై డిగ్రీలో ఉంచుకొని కూర్చొని కూర్చోవాలి. ఆ తర్వాత కుడివైపుకి ఎడం వైపుకి రెండు వైపులా కూడా మూడు మూడు మార్లు చేయాలి. ఇది కూర్చునే పద్ధతి. నిలబడుకునే ఆసనాలు ఇప్పుడు ఏం చేయకూడదు, చేయ చేయకూడదు. ఈ వయసుకైనా చేయ చేయనీయకుండా చూడాలి మీరు. ముందుకు వంగేది ముఖ్యంగా ముందుకు వంగి ఎక్కువ బరువులు ఎత్తడం కానీ ఏదైనా పనులు చేయడం కానీ చేస్తూ ఉంటే అది తగ్గించుకోవాలి. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోవాలి. నేలపైన ఏదైనా మంచం, మీ గ్రామాల్లో ఈ నులక మంచం, అల్లిన మంచం ఉంటాయి, అవి ఇలా గుంతపడి ఉంటాయి. అలా ఉండడం వల్ల కూడా వెన్నెముకలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అందుకని నేల మీద కొద్ది రోజులు పడుకొని చిన్న మెత్తటి దిండు, పల్చంది, మరి ఇంతలా దిండు కాకుండా ఇంత పలచని పిల్లో దిండు పెట్టుకొని పడుకోవాలి. అలా కొంతకాలం చేస్తే తగ్గుతుంది. తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి వక్రాసనము. తర్వాత ప్రాథమిక భరద్వాజాసనం. ప్రాథమిక భరద్వాజాసనం అని ఉంది మన అందులో. అది కూడా మొదట ఒక వారం రోజులు ఇటు ఇటువైపు మూడు మార్లు, అటువైపు మూడు మార్లు, వీలైనంత వరకు బలవంతంగా ఏది కానీ వంచడం కానీ తిప్పడం కానీ చేయకూడదు. మన శరీరము, మన వెన్నెముక, నడుము ఎంతవరకు సహరి సహకరి సహకరిస్తుందో అంతవరకే తిప్పాలి. అక్కడ ఆగి ఒక ఐదు మార్లు శ్వాస తీసుకొని విడిచిపెట్టాలి. ప్రతి పొజిషన్లో అంటే ప్రతి భంగిమలో ఐదు మార్లు శ్వాస తీసుకొని విడిచిపెట్టాలి. బాగా దీర్ఘ శ్వాస, దాన్ని ఏమంటామంటే డీప్ బ్రీతింగ్, అంటే ఊపిరితిత్తులు నిండా నింపి పూర్తిగా విడిచిపెట్టడం. ఎంత తీసుకున్నామో అంత పూర్తిగా విడిచిపెట్టాలి, లోపల కూడా ఒక రకం మిగిలి ఉండకూడదు. ఇప్పుడు రెండు ఆసనాలు చెప్పాను మీకు కూర్చొని చేయడం. ఆ తర్వాత బోర్ల పడుకునే ఆసనాలు ఒక రెండు చెప్తాను. మొట్టమొదటిది సర్పాసనం ఒకటి. సర్పాసన ఈ యొక్క భంగిమ ఒకటి అందులో ఉంది, మీరు యూట్యూబ్లో చూసినట్లయితే ఉంటుంది మన ఛానల్లో. తర్వాత రెండవది సర్పాసన రెండో విధానం. ఈ రెండో విధానం కూడా చేయాలి. ఈ రెండో విధానం కూడా మూడు మార్లు ఉండాలి. అలా సర్పాసనం ఒకటిలో మూడు మూడు మార్లు, సర్పాసనం రెండులో మూడు మార్లు. ఇది బోర్ల పడుకొని చేయటం. ఆ తర్వాత బోర్ల పడుకొని ముందు కుడి చేయి పైకి చాపాలి. కుడి చేయి కుడి కాలు, దీన్ని అర్ధ శలభాసన అంటాం మనం. అర్ధ శలభాసనం. ఈ భంగి ఈ భంగిమలో నడుము నొప్పి ఉన్నా కూడా తగ్గుతుంది. వెన్నెముకలో ఏ సమస్యలున్నా ఈ ఆసనాలు అందరూ సులభంగా చేయవచ్చు, ఎటువంటి భయము లేదు. ఏది? మొదటిది వక్రాసనం, రెండవది భరద్వాజాసన, ప్రాథమిక భరద్వాజాసన. ఈ రెండు ఈ రెండు మూడు మూడు మార్లు సాధన చేయాలి. తిరిగినప్పుడంతా కూడా ఐదు మార్లు శ్వాస తప్పకుండా దీర్ఘశ్వాస తీసుకొని దీర్ఘశ్వాస విడవాలి. పడుకున్నప్పుడైతే మాత్రం నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. దీర్ఘశ్వాస అవసరం లేదు, ఎందుకంటే పొట్ట మీద ఒత్తిడి ఉంటుంది కనుక అధిక ఒత్తిడి ఈ యొక్క వయసులో ఈ యొక్క ఉదరం మీద అంటే కడుపు మీద పడకూడదు. కనుక శ్వాసకోశాలు తీసుకున్నంత వరకు తీసుకొని విడిచిపెట్టాలి. ఇది ఒక రెండు వారాలు ఇలాగే చెయ్యాలి. సర్పాసనం ఒకటి, రెండు, ఇది బోర్ల పడుకొని చేసే ఆసనాలు. మళ్ళీ మూడవది అర్ధ శలభాసనం. ముందు కుడి చెయ్యి కుడి కాలు చక్కగా వీలైనంత వరకు పైకి లేపి తల కూడా పైకెత్తి పైకి చూస్తూ ఉండాలి. ఇక్కడ కూడా ఒక ఐదు మార్లు సాధారణమైన శ్వాస, దీర్ఘ శ్వాస ఉండకూడదు, వేగమైనటువంటి శ్వాస కూడా ఉండకూడదు, అంటే ఫాస్ట్ బ్రీతింగ్ ఉండకూడదు, డీప్ బ్రీతింగ్ కూడా ఉండకూడదు. నెమ్మదిగా స్లో బ్రీతింగ్స్ అంటే నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టడం. ఈ అర్ధ శలభాసన కూడా మూడు మార్లు చేయాల్సి ఉంటుంది. అర్ధ శలభాసన చేసిన తర్వాత మళ్ళా భుజంగాసనం అని ఒకటి ఉంటుంది. ఈ భుజంగాసనము మనం ఎంతవరకు మన చేతులు భుజాల కంటే ఒక్క నాలుగేళ్ళు చేతులు చేతి వేళ్ళు వెనక్కి ఉంచుకొని నెమ్మదిగా పైకి లేవాలి. పైకి లేచి పైకి తల పైకి ఎత్తి పైకి చూడాలి. ఇది కూడా ఒక రెండు మార్లు సాధన చేయాలి. ఇవి ప్రాథమికంగా మొట్టమొదటి ఇవి చేయాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకొని లేదా పది నిమిషాలు విశ్రాంతి తీసుకొని, అయితే ఈ ఆసనాన్ని ఖాళీ కడుపుతోనే చేయాలి.
ఆహారం ఏమి తీసుకొని ఉండకూడదు. లేదైనా ఏ మనకు పాలు మజ్జిగ ఇలాంటి అలవాటు ఉంటే అది అరగంట ముందు ఒక చిన్న గ్లాస్ తీసుకోవచ్చు. ఎక్కువ కడుపు నిండా తాగకూడదు కూడా. కడుపు నిండా ఏది ఉండకూడదు, ఆహారం ఉండకూడదు, నీళ్లు కూడా ఎక్కువ తాగకూడదు. అది ఉదయం అయితే మంచిది, సాయం సంధ్య అయినా కూడా మంచిది. ఇలా ఒక్క రోజుకి ఒక్క మారే చెయ్యాలి. పొద్దున మళ్ళీ సాయంత్రం రెండు పూటలు చేయకూడదు. మళ్ళీ రోజుకి ఒక్క మారే, ఉదయమైనా సాయంత్రమైనా అలా చెయ్యాలి. ఇది త్వరగా తగ్గిపోతుందేమో అని రోజుకి మూడు సార్లు నాలుగు సార్లు కూడా చేయకూడదు. ఇంకా రోజుకు ఒక్కసారి ఉదయం చేస్తే మళ్ళీ మరుసటి రోజు ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఉదయం చేయాలి. ఇలా చేస్తే నడుము నొప్పి కూడా తగ్గుతుంది. వెన్నెముక లోయర్ బ్యాక్ పెయిన్ అంటే L one to L five మధ్యలో లంబర్ రీజన్ అంటాం దాన్ని, అక్కడ సమస్యలు కూడా తగ్గుతాయి. అలాంటి వాళ్ళు సమస్య బాధపడుతుంటే వాళ్ళకు కూడా అది మెల్లమెల్లగా ఒక రెండు నెలలు మూడు నెలలు సాధన చేయగానే తగ్గిపోతుంది. అయితే మరీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక రోజుకి రెండు మూడు మార్లు చేయకూడదు. తర్వాత హృదయ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా ఇలాంటి సాధన చేయకూడదు. అధిక రక్తపోటు ఉన్నవాళ్ళైతే వాళ్ళకే ఇబ్బంది లేదు, వాళ్ళు సాధన చేసుకోవచ్చు. అయితే చేసిన వెంటనే చివరగా శవాసనంలో పడుకోవాలి. శవాసనంలో పడుకొని అంటే వెల్లకిలా పడుకొని నేల మీద ఏదో ఒక దుప్పటో లేదంటే యోగా మ్యాట్ అని అమ్ముతారు, దాన్ని తీసేసి వేసుకొని దాని మీద పడుకోవాలి. దాని మీద పడుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెడతా కళ్ళ మూసుకొని శ్వాసనే గమనిస్తూ ఎలా తీసుకుంటున్నా ఎలా విడిచిపెడుతున్నాం అని నెమ్మదిగా తీసుకొని తర్వాత ఒక మూడు మార్లు దీర్ఘ శ్వాస మన యొక్క గుండె వైపు తీసుకోవాలి. హార్ట్ యొక్క హార్ట్ వైపు అంటే మీ హృదయం వైపు, గుండె పై భాగాన్ని అంటే కాలర్ బోన్ అంటాము, ఇట్లా పైకి తీసుకోవాలి. పొట్టలకు ఎక్కువ తీసుకోకుండా అది కొద్దిగా పొట్ట వైపు కూడా పోతుంది, పోతే పోని ఎక్కువగా ఈ యొక్క ఊపిరితిత్తుల పైకి ఆ పైకి తీసుకొని గుండె వైపు తీసుకొని విడిచిపెట్టాలి మూడు మార్లు. అలా కాసేపు పడుకొని విశ్రాంతి అనిపించిన తర్వాత నెమ్మదిగా కుడి చేయిని వెనక్కి చాపి రెండు కాళ్ళు మడుచుకొని కుడివైపుగా తిరిగి నెమ్మదిగా పైకి లేచి కూర్చొని తర్వాత మన కార్యక్రమాలు ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఏవైనా ఆహారం తీసుకోవచ్చు. వయసైన వాళ్ళకి ఈ చిన్న చిన్నవి చేయవచ్చు. ఈ ఇంకా ముప్పై నలభై యాభై ఏళ్ళు అయిన వాళ్ళు కూడా సాధన చేయవచ్చు ఇది ప్రారంభంలో. ఇలా ఏదైనా సందేహాలు ఉంటే కూడా మన ఛానల్లో చూస్తే తెలిసిపోతుంది, లేదా ఫోన్ చేసి అడిగినా కూడా నేను చెప్పగలను. నా ఫోన్ అందులోనే ఉంటుంది, phone number, cell phone number. మనకు ఫోన్ చేసి మీరు అడిగినా ఉంటే సమస్యలకు ఏ ఆసనాలు చేయాలి, ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఇవన్నీ నియమాలు ఉన్నాయి. ముందుగా ఆహార నియమాలు చెప్పాను. ఇప్పుడు వయసును బట్టి ఎవరు ఏ ఆసనాలు చేయాలో చెప్తాను. ఇవి ఇప్పుడు ఇవి ప్రాథమికంగా చేయతగినవి సర్వికల్ స్పాండిలైటిస్కి. సర్పాసనం వన్, సర్పాసనం రెండు, టూ, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన ఆసనాలు. అదేవిధంగా కూర్చున్న దాంట్లో వక్రాసనము, ప్రాథమిక భరద్వాజాసనము. తర్వాత కొంతకాలం ఒక రెండు వారాల తర్వాత మళ్ళా వజ్రాసనము అని ఉంటుంది. ఈ వజ్రాసనము కూర్చొని ముందుకు వంగకూడదు. వజ్రాసనం కూర్చొని ముందుకు వంగకుండా చేతులు రెండు పాదాల కంటే వెనకాల నేల మీద పెట్టి నడుమును కొంచెం పైకెత్తి తల వెనక్కి విడిచిపెట్టాలి. అందులో ఉంటుంది అర్ధ ఊష్ట్రాసన అని ఉంటుంది. అంటే వజ్రాసన ఫార్వర్డ్ బెండింగ్, బ్యాక్ బెండింగ్ రెండు ఉండాలి. కానీ వజ్రాసన ఈ సర్వికల్ స్పాండిలైటిస్ ఉండేవాళ్ళు, లోయర్ బ్యాక్ పెయిన్ ఉండేవాళ్ళు కూడా ప్రారంభంలో ముందుకు వంగకూడదు. మీరు తల వెనక్కి వాల్చేసి ఆ తల వాల్చిన తర్వాత నెమ్మదిగా నడుముని కొద్దిగా పైకి లేపి ఎంతవరకు లేపగలమో అంతవరకు లేయాలి. చేతులు వెనకాల కాలి వేళ్లకు ఒక ఆరు ఇంచుల దూరంలో చేతిని పెట్టుకోవాలి. అంటే ఆరు అడుగు దూరంలో చేతులు వెనక్కి పెట్టుకొని చేతి వేళ్ళు పాదాల వైపు నడుము వైపు చూపిస్తూ ఉండాలి. వెనక్కి తిరిగి ఉండకూడదు చేతులు. చేతులు ముందు వైపే ఉండాలి. అంటే నడుము వైపు చూపిస్తూ ఉండాలి, పాదాల వైపు చూపిస్తుండాలి. పాదాల వేళ్ళు ఎలా ఉందో ఆ వైపు చూపిస్తూ ఉండాలి. అలా కూర్చొని అది ఒక మూడు మార్లు రోజుకి, రెండు వారాల తర్వాత, వెంట వెంటనే కాకుండా రెండు వారాల తర్వాత అది చేయాలి. అలా చేస్తే ఒక రెండు నెలల్లోనే మూడు నెలల్లోనే కొంతవరకు అది అక్కడ రక్త ప్రసరణ బాగా జరిగి కొంచెం నొప్పి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అలాగని ఎక్కువసేపు కూడా చేయకూడదు. మూడు మార్లు అంటే మూడు మార్లే, ఒక్కొక్క మారికి ఐదు మార్లు బ్రీతింగ్. ఒక్కసారి అక్కడ మనం ఆసనా స్థితి లేకపోయామంటే ఐదు మార్లు నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. ఈ వజ్రాసన బ్యాక్ బెండింగ్ అంటాం దాన్ని. అంటే బ్యాక్ బెండింగ్ తల నేల మీద పెట్టకూడదు, చేతులు మాత్రమే నేల మీద పెట్టి నడుం పైకి లేపి రెండు చేతులు చక్కగా వచ్చేలాగా పై పైన ఉంచుకొని తల పైన వాల్చాలి. అంటే వజ్రాసనం అందులో వెనక్కి తల నేల మీద పెట్టేది కూడా ఉంటుంది. దయచేసి అది కూడా అది చేయకూడదు. వయసు అయిన వాళ్ళు, వెంట నొప్పి ఉండేవాళ్ళు అది చేయకూడదు. కనుక మీరు అందులో చెప్పబడిన సూచనలన్నీ ఉంటాయి, అందులోనే సూచనలు కూడా ఉంటాయి. ఆ సూచనలు విని దాని ప్రకారం మీరు సాధన చేస్తే మీకు వెన్నెముక నొప్పి, వెన్నెముకలో ఏ యొక్క రీజన్లో అయినా, అంటే మీ సర్వికల్ రీజన్లో, ఈ యొక్క థొరాక్స్ రీజను, అదేవిధంగా లంబర్ రీజను, ఈ ఈ సమస్యలు ఉన్నా కూడా నెమ్మదిగా తగ్గిపోతాయి. మీరు ఇలా ఒక్కొక్క సమస్యకు అందులో కూడా చెప్పబడి ఉంది మన ఆసనాల్లో కూడా ఒక్కొక్క ఆసనం దేనికి పనికి వస్తుంది, ఉపయోగపడుతుంది అని, ఏ సమస్య నివారణ ఎట్లా చేసుకోవాలని. కనుక మీరు అందరూ కూడా అమ్మ నీవు మీ తండ్రి గారి దగ్గర ముందు నీవు నీ అభ్యాసం చెయ్యి, దాన్ని ఎలా చేయాలో మీ తండ్రి గారికి చేసి చూపించు. అది చూపించి ఇవి ఫోన్లోనో వీడియోలో ఇట్లా టీవీలోనో చేసి చూపించి తర్వాత మీరు సాధన చేయాలి. ఇలా చేస్తే మీ మెడ నొప్పి, లోపల కింద వెన్నెముక నొప్పి, లంబర్ రీజన్ల నొప్పి కూడా తగ్గుతుంది. చెప్పాను కదండి, ఇలాగా మీరు సాధన చేయండి, తప్పకుండా మీకు ఇందులో నయం అనిపిస్తుంది. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు అని చెప్పగానే ఆ పెద్ద ఆయన నమస్కరించేసి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ కూర్చున్న కొందరు అడిగారు, గురుగారు మాకు కూడా మెడ నొప్పి అట్లా దోశ చేయొచ్చు అంటే తప్పకుండా చేయవచ్చు. అందులో ఆసనాలు ఎలా చేయాలి, ఏ ఆసనం ఏ సమస్య పరిష్కారం అవుతుంది, ఎంతసేపు ఉండాలి అని ఎవరు చేయకూడదు అనేది కూడా ఉంది అన్నారు. బాగా వినండి. మీరు SvatmaramaYoga Nivasంలోకి వెళ్ళి వెళ్ళగానే మీకు అనేక వీడియోలు కనబడతాయి, మాట్లాడిన వీడియోలు ఉంటాయి, ఆసనాలు చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. కనుక మీరు ఆ వీడియోలు చూసి చక్కగా నేర్చుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు.